హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంఘము, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 18వ వాక్యము. తాను శోధింపబడి శ్రమ పొందెను గనక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, పౌలు గారు ఈ యొక్క హెబ్రీ పత్రిక యూదుల కొరకు వ్రాసారు. అయితే ఈ యొక్క పత్రిక యూదుల కొరకు ఎందుకు రాసినారంటే, క్రీస్తు మెస్సీ అయి ఉన్నాడు, క్రీస్తును మీరు కనుక్కోలేకపోతున్నారు. యూదులకు ఏ విధంగా చెప్తే అర్థమవుతుందో ఆ విధంగా ధర్మశాస్త్ర ప్రకారంగా యేసుక్రీస్తును మెస్సియాగా వాళ్ళకు కనపరచడానికి పౌలు గారు యూదుల కొరకు మాత్రమే రాయబడినటువంటి పత్రిక హెబ్రీ పత్రిక. ఈ యొక్క పత్రికలో ఇప్పుడు చదివిన వాక్యము, తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు. యేసుక్రీస్తు వారు శ్రమపరచబడినాడు, శోధింపబడినాడు. ఆయన పరిచర్యకు రాకముందే 40 రోజులు సాతాను చేత శోధింపబడినాడు, ఉపవాసం ఉన్నారు. ఆ శోధింపబడినప్పుడు 3 విషయాల్లో సాతాను యేసుక్రీస్తును శోధించింది. యేసుక్రీస్తును వాక్యం ద్వారానే అడిగి, ప్రశ్నలు అడిగి శోధించింది. ఇలా చేయొచ్చు కదా, అలా చేయొచ్చు కదా, ఇది చెయ్యి, అది చెయ్యి, నేను ఇస్తాను అని చెప్పినప్పుడు దేవుడు యేసుక్రీస్తు వారు కూడా వాక్యం ద్వారానే జవాబు సాతానుకు చెప్పినారు. అలా శోధింపబడుతూ శోధనలో ఉన్నాము అంటే శ్రమల గుండా వెళ్తూ ఉంటుంది. శోధన శ్రమను కలిగిస్తుంది, ఇబ్బందిని కలిగిస్తుంది. అయితే ఈ శోధన వచ్చినప్పుడు మరి ఈ ప్రార్థన ఎలా చేస్తారు? ఈ శోధన తొలగిపోవాలి, శ్రమలు రావద్దు, కష్టాలు రావద్దు, కన్నీళ్ళు రావద్దు, ఎప్పుడు ఆనందంగా ఉండాలి, మనకు ఏం కావాలన్నా అవి అడుగుతూ ఉంటారు, అవి చేయాలి, అట్లే చేయాలి, ఇట్లా చేయాలని యేసయ్యకి చెప్తూ ఉంటారు. దేవుడి నిమిత్తము ఒకవేళ శోధన అనుమతించబడినప్పుడు, శోధింపబడుతున్నప్పుడు నువ్వు శోధనలో నిలిచి ఉండేటువంటి మనసు కలిగినప్పుడు నువ్వు సువర్ణం వలె మారుతావు, శుద్ధ సువర్ణం వలె మారుతావు. కనుక శ్రమ పెట్టబడుతున్నప్పుడు నీ యొక్క విశ్వాసపు స్థాయి పెరుగుతుంది. శ్రమలో ఉన్నప్పుడు నీవు దేవునికి బహు సమీపం అయిపోతావు, అలాగా నువ్వు జయించగలుగుతావు. కనుక శోధించబడుతున్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు ప్రతి శోధన ఒక పరీక్ష, ఒక శ్రమ. ఆ శ్రమలో నువ్వు నిలిచి ఉన్నప్పుడు నీకు గొప్ప ఫలితం అనుగ్రహించబడుతుంది. శ్రమ పెట్టబడడం అంటే చూడండి, మనకు కొంత డబ్బు ప్రతి నెల అవసరం. మరి 3,000, 4,000, 5,000 ఇవన్నీ అవసరం ఉన్నప్పుడు 5,000 అవసరం ఉంది, కానీ 2,000 నీకు సమకూర్చబడినాయి. చాలా ఇబ్బంది కదా, చాలా ఇబ్బంది, చాలా ఇబ్బంది అన్నప్పుడు మరి ఆ ఇబ్బందిలో కూడా వాక్య ప్రకారంగా నువ్వు నిలబడినప్పుడు, ఆ శ్రమను కూడా మరి అనుభవించటానికే స్థిర మనసుకు పొందినప్పుడు ఆ ఇబ్బంది కొలిమిలో నువ్వు శుద్ధ సువర్ణంగా మార్చబడతావు. నిజంగా యేసుక్రీస్తు వారు శోధించబడినారు, శ్రమ పెట్టబడినారు. ఆ శ్రమలో ఆయన నిలిచి ఉన్నారు. ఆయన నిలిచి ఉండడమే కాదు, ఈ రోజున నీవు నేను నిలిచి ఉండటానికి కూడా ఆయన సహాయం చేస్తున్నాడు, ఆయన గైడ్ చేస్తున్నాడు, ఆయన నడిపింపునిస్తా ఉన్నాడు. ఆయన ఎలా జయించాలనో, ఎలా నిలిచి ఉండాలనో, ఎలా ఆ శ్రమలో నీ యొక్క మనస్సును ఎలా నిలబెట్టుకోవాలనో దేవుడు సహాయం చేయువాడై ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు వారు ఒక మాదిరి చూపి వెళ్ళిపోయినారు. యేసుక్రీస్తు వారు ఒక మాదిరిని కనపరిచినారు. అందుకనే ఒక మాట రాయబడిన మాట ఏంటంటే, నన్ను పోలి మీరు నడుచుకోండి. యేసుక్రీస్తును మనం పోలి నడుచుకోవాలి, మనుషులను పోలి నడుచుకోవద్దు, ఇంకొకరిని చూసి పోలి నడుచుకోవద్దు. కొంతమంది మరి సేవకుల వాయిస్, సేవకుల యొక్క ఎలా మాట్లాడతారో వాళ్ళ జూనియర్స్ అందరు కూడా అదే, అసిస్టెంట్ పాస్టర్స్ అందరు కూడా అదే వాయిస్ని వాళ్ళు ఇమిటేట్ చేస్తూ అదే వాయిస్ని వాళ్ళు కలిగి ఉండాలనే ప్రయత్నం చేస్తారు. కానీ వాయిస్ని నువ్వు వాళ్ళలాగా పొందుకోవాలనే ప్రయత్నం చేయడం కంటే నీది నువ్వుగా ప్రజెంట్ చేస్తూ దేవుని పోలి నడుచుకుంటే అది దేవునికి గొప్ప మహిమ వస్తుంది. అనుసరించాలి సేవకుని కూడా, కానీ యాజ్ టీజ్గా వాయిస్ కోసమే, లేదంటే వాళ్ళు ఎలా చేతులు ఊపుతారో, వాళ్ళు ఎలా తల ఊపుతారో, కాళ్ళు ఊపుతారో అవన్నింటినీ ఇమిటేట్ చేసి నేర్చుకోవడం కంటే వాళ్ళని పోలి నడుచుకుంటూ క్రీస్తును పోలి నడుస్తూ దేవునికి మహిమను తెచ్చే బిడ్డలుగా ఉండాలి. కనుక నన్ను పోలి నడుచుకోమన్నాడు. మనుషులను చూసి మనుషులను పోలి నడుచుకోవద్దు. యేసుక్రీస్తుని వారిని చూడండి, ఆయన ఎలా ప్రార్థించేవారు, ఆయన ఎలా పరిశుద్ధ బ్రతుకు కొరకు ఎలా పోరాడినారు, సాతాను వచ్చి మాట్లాడినప్పుడు ఎలా జయించినారు, మందిరాన్ని చెడపగొడుతున్నప్పుడు, మందిరాన్ని వ్యాపారపు ఇల్లుగా మారుస్తున్నప్పుడు ఆయన ఎలా కోపించి ఆయన ఎలా అక్కడ జరిగించినారు, ఎలా ఆయన పస్కా పండుగకి వెళ్ళారు, ఎలా ఆయన సహోదర ప్రేమను కనపరిచారు, ఎలా తల్లికి ప్రేమ చూపించారు, బాధ్యతను ఎలా నెరవేర్చారు, ఇలా ఎన్నింటిని యేసుక్రీస్తు యొక్క జీవిత గురించి మనము మత్తయి సువార్త నుండి యోహాను సువార్త వరకు మొత్తం ఆయన ఎక్కడ పుట్టినాడు, ఎలా పుట్టినాడు, ఎలా జీవించినారు, ఎప్పుడు సేవకు వచ్చినారు, ఏ పరిస్థితులలో ఆయన సేవకు వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు, ఎలా నిలబడినాడు, ఎలా తండ్రిని గురించి, తండ్రి రాజ్యం గురించి ఎలా ప్రకటించినాడు, ఎలాంటి గుణ లక్షణాలు కలిగి ఆయన ఉన్నాడు మాదిరిగా, అవి మనం నేర్చుకోవాలి. ఆయన గుణాతిశయములను నేర్చుకోవాలి, అవలంబించాలి, పాటించాలి, అవే ప్రచురం కూడా చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు శోధించబడినారు, శ్రమ పెట్టబడినారు. ఆ శోధనలో ఆయన నిలిచి ఉండి జయించినారు. జయించి ఈ రోజున జయించటానికి నీకు కూడా నేర్పిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప రాజు మన కోసం వచ్చాడు, తగ్గించుకున్నాడు. మరణం పొందునంతగా తగ్గించుకున్నాడు. ఎంత ఎంత ప్రేమించినాడు నిన్ను నన్ను. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సహాయము చేయగలవాడై ఉన్నాడు. అయ్యా, శోధించబడేటోళ్ళు ప్రార్థన చేస్తారు, అయ్యా మాకు సహాయం చేయన్నప్పుడు ఆయన నవ్వే దేవుడు కాదు, ఆయన ఇంకా హేళన చేసే దేవుడు కాదు, ఇంకా చెయ్యాలి నీకు ఇలా కావాలనే దేవుడు కాదు, సహాయం చేస్తాడు. నువ్వు ఎప్పుడు మొరపెడతావో, ఎప్పుడు తగ్గించుకుంటావో, ఎప్పుడు ఆ శ్రమలు దేవుని వైపు చూస్తావో. చూడండి, అన్యులకు శ్రమలు ఉన్నాయి, భక్తిహీనులకు శ్రమలు ఉన్నాయి, భక్తిపరులైన క్రైస్తవులకు కూడా శ్రమలు ఉన్నాయి. శ్రమలు అందరికీ వచ్చినాయి, అందరికీ వస్తున్నాయి. అందరు చూడండి, మరి లోకంలో ఉన్నాము, మరి భక్తిహీనులు శ్రమలలో ఇబ్బందుల్లో వాళ్ళు సాగుతూ ఉన్నారు. మరి అన్యులు కూడా శ్రమలు ఉన్నాయి, శ్రమలలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. అయినా కానీ క్రైస్తవుడిగా నీకొకటి ఒక నిరీక్షణ ఏంది, ఒక ఆధారం ఏంటి ఏంటంటే నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేసే దేవుడు నీకు సమీపాన ఉన్నాడు. హల్లెలూయా. సజీవుడుగా సమీపాన ఉన్నాడు. సజీవుడుగా ఆయన తన హస్తాన్ని అందించేవాడుగా ఉన్నాడు. సజీవుడుగా ఆయన మాట్లాడే దేవుడు అంటున్నాడు. కనుక సహాయం చేస్తానంటున్నాడు. ప్రతి విషయంలో సహాయం చేస్తాను. మీకు శ్రమ వచ్చింది, మీరు వెళ్ళి ఎవరు చెప్పుకుంటారంటే మనుషుల దగ్గర చెప్పుకుంటారు. వాళ్ళు జాలి తలుస్తారు, వాళ్ళు ఏదైనా అందియాలని మీరు ఆలోచిస్తారు, వాళ్ళ సహాయం అందుకోవాలని. కానీ దేవుని పిల్లలుగా, యేసే పిల్లలుగా, యేసే నమ్ముకున్న వాళ్ళుగా శోధించబడుతూ శ్రమ పెట్టబడుతున్నప్పుడు నువ్వు దేవుని వైపు చూసి సహాయం కొరకు దేవుణ్ణి వేడుకుంటే, నువ్వు ఆరాధిస్తే, నువ్వు సహాయం నిమిత్తం దేవుని వైపు చేతులు ఎత్తితే ఆ సహాయము దేవుడు నీకు నీ చేతికి అందిస్తాడు. అంతేగాని మనుషుల వైపు నువ్వు చేతులు చాపితే మనుషుల సహాయం అందొచ్చు, అందకపోవచ్చు. ఒకవేళ సహాయం చేసినా మళ్ళీ తర్వాత వాళ్ళు ఎత్తి కూడా వేయచ్చు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. దేవుని వైపు చూడు, దేవుడు సహాయం చేసే వరకు కూడా ఆగు. దేవుడు టకాటకా అంటూ చేయరు. చాలా ఆయన చేసేటువంటివి నిదానమైన స్థిరమైనటువంటి సొల్యూషన్ ఇస్తాడు, స్థిరమైనటువంటి ఆలోచన ఇస్తారు. స్థిరమైనటువంటిదిగా ఆయన పని ఉంటుంది. కనుక కొంచెం నిదానమైన ఆయన సహాయం చేసే వరకు ఆగేటువంటి మనసు నీకు ఉండాలి. కనుక శ్రమ పెట్టబడుతున్నావా, శోధన వచ్చి శ్రమ అనుమతించబడిందా, శుద్ధ సువర్ణం వలె మార్చబడతావు. ఆ శ్రమలు నిన్ను ఇంకా పరిశుద్ధంగా మార్చడానికే, ఆ శ్రమలు నీకు బహుమానం దానికనే, ఆ శ్రమలు నీకు విశ్వాస స్థాయి పెంచడానికే వచ్చినాయి. కనుక నువ్వు ఒకవేళ ఆ శ్రమలలో నువ్వు తట్టుకోలేకపోయినప్పుడు, నిలవలేనేమో, కొంచెం గాబరా అయిపోతూ కలవరపడుతున్నప్పుడు నీకు సహాయం చేసే సహాయకర్త నీకు సమీపాన ఉన్నాడని మర్చిపోవాకు. మనుషులకు చెప్పుకుంటే కొంత భారం తగ్గుతుంది అని అంటారు, కానీ నీ యేసయ్య ఆయన సమీపాన ఉంటాడు. ఆయనకు చెప్పుకున్నావు అంటే నీ లైఫ్లో ఒక గొప్ప అనుభూతి పొందుకుంటావు. ఏంటంటే ఆయన నడిపింపు నువ్వు కనుక్కోగలుగుతావు. ప్రతిదీ దేవునికి షేర్ చేసే మనసు నీకున్నప్పుడు ఆయన చేసే సహాయం ఎటువంటి రీతిలో నువ్వు ఆయన చేస్తున్నాడో గమనించుకోగలుగుతావు, విశ్వాసాన్ని పెంచుకోగలుగుతావు, ఏ పరీక్ష వచ్చినా నిలబడగలుగుతావు. అనేక మందికి కూడా నువ్వు కూడా ఒక మాదిరికరంగా నువ్వు నిలబడగలుగుతావు. అట్టి ఆత్మీయ స్థితిలోకి మీరు ఎదగాలని దేవుడు కోరుకుంటూ ఈ రోజున మీతో ఈ మాటలు దేవుడు మాట్లాడిస్తున్నాడు, మీ మాటలు తెలియజేస్తున్నాడు. కనుక విన్న మీ అందరి హృదయాల్లో ఈ వాక్యం నాటబడి ఫలించును గాక. రాకడకు మీరు అందరు కూడా సిద్ధపడదురు గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు తండ్రి, మాకు మాదిరి చూపి వెళ్ళావు. ఆ మాదిరిలోనే బ్రతుకుతూ నీకు సాక్షిగా నైనా అనేక మంది ముందర ఉంటూ అనేక మందిని, అనేక మంది ఆత్మలను నైనా రక్షణలోకి నడిపించేటువంటి రీతిలో ఆత్మీయ స్థితిలో ఎదిగించమని, బలపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.